అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, ఏదో ఎతుకుతున్నట్టు కనబడుతుంది కదా, ఏమీ లేదండి. మొన్న కర్నూలు బస్సు ప్రమాదంలో దాదాపు ఒక పంతొమ్మిది మందో ఇరవై మందో సజీవ సమాధి అయిపోయారు. అంటే ఆ మంటల్లోనే కాలి బూడిదైపోయారు. ఆ బస్సుని అధికారులు పక్కన పెట్టారు. పక్కన పెట్టిన తర్వాత కొంతమంది వెళ్ళి ఆ బూడిదలో ఏదైనా బంగారం దొరుకుద్దేమో అని చెప్పేసి వెతుకుతున్నారు. మరి వీళ్ళని మనుషులు అనాలా, పశువులు అనాలా, లేదంటే ఇంకొక ఏదైనా పేరు పెట్టి ఏదైనా వర్ణించాలో అర్థం కావట్లా. బంగారం దొరుకుద్దేమో అని చెప్పేసి ఆ బూడిద ఏదైతే ఉందో పారించుకొని సంచులు తెచ్చుకొని ఆ బూడిదని పట్టుకెళ్ళి ఆ సంచుల్లో నింపి వెళ్ళి చివరికి కడిగి కూడా చూస్తున్నారంట. అదొక దరిద్రం అన్నమాట. ఇగో వీడియో పెడుతును, వీడియో ఎంత వరస్ట్గా ఉందంటే ఒక్కొక్కరు ఇది మనం ఇంతకుముందు నేను చూసి యూట్యూబ్లోనే గట్టా ఈ కర్నూలు జిల్లా సైడు ఇటు సైడు కానీ వజ్రాలు దొరికితే వర్షం పడతాయని చెప్పేసి వెతుకుతూ ఉంటారు పారలు పెట్టుకొని. ఆ విధంగా ఆ బస్సు చుట్టూ చేరి సంచులు తెచ్చుకొని పారలు పెట్టుకొని ఆ బూడిదలోని బంగారం వెతుక్కుంటున్నారండి. నిజంగా వీళ్ళని మనుషులు అనలే, పశువులు అనాలి. పశువులతో పోల్చినా సరే తక్కువేనేమో. వ్యక్తులు చనిపోయారురా బాబు, జనాలు చనిపోయారని కనీసం బాధ ఒక్కడికంటే ఒక్కరు లేదు. అక్కడ కూడా మళ్ళీ వెతుకులాట. దేనికోసం అంటే బంగారం కోసం. ఆ చనిపోయిన వ్యక్తులు ఎవరైనా బంగారం వేసుకుంటే కనీసం ఆ బూడిదలో ఏదైనా దొరుకుద్దేమో అని ఆశ మాట. మరి వీళ్ళని ఏమైనా అనాలా, లేదంటే వాళ్ళు అంతేలే వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దని చెప్పేసి అనుకోవాలి. నాకైతే అర్థం కావట్లే. ఒకరేమో ఆ బస్సు ప్రమాదాన్ని రాజకీయంగా ముడిపెట్టి ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాం చేయాలని చెప్పేసి ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ ఉంటారు కొంతమంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైతే ఉదయం లేచిన కానించి ఆ కర్నూలు బస్సు ప్రమాదం ఏదైతే ఉందో కల్తీ మద్యం అని చెప్పేసి ఒకడు, బెల్ట్ షాపులు అని ఒకడు, రకరకాల ప్రయత్నాలు అంటూ ఇంకొకడు ఏదో రకంగా విష ప్రచారం చేయాలనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దాని మీద అనుకోని ఇందాక వార్త వచ్చింది, ఎవరైతే ఈ కల్తీ మద్యం బెల్ట్ షాపులు అని చెప్పేసి ప్రచారం చేశారో దాదాపు ఒక పదిహేడు మంది పైన లేదంటే ఇరవై ఏడు మంది పైన కేసులు కూడా నమోదైనాయి. ఈ ఎవరైతే ఈ తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిపైన కూడా కేసులు నమోదైనాయి. జాగ్రత్తగా ఉండండి ఎక్కడి నుంచి అయినా సరే. అంటే మనం ప్రచారం చేసేటప్పుడు, మనం చెప్పేటప్పుడు వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయాలి. కానీ మరీ దారుణ దారుణంగా ఒక పార్టీకి ఆపాదించేసో లేదంటే ప్రభుత్వానికి ఆపాదించేసో మన ఇష్టం వచ్చినట్టుగా మనం చావుల్ని కూడా రాజకీయంగా వాడుకోకూడదు. ఆ ఇంగిత జ్ఞానం వీళ్ళకి లేదు. వీళ్ళదే దరిద్రం అనుకుంటే అక్కడికి వెళ్ళి మూటల్లో ఏరుకుంటున్నారు. నాకు అది అర్థం కాల, ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం కాదు కంటే ముందు బాధ వేసింది అనమాట. ఎవడు ఎలా పోయినా పర్వాలేదులే, మనం బాగుంటే సరిపోద్దన్న స్వార్థపు మనుషుల మధ్యన బతుకుతున్నామా అనిపించేసింది అనమాట. కాస్త సిగ్గు సెరవు లాంటిది వదిలేశారు, అన్నం తినడం మానేశారు.
అక్కడికి వెళ్ళి బంగారం కోసం వెతుకులాట. అగో అదే కనబడుతుంది, రాసుకొచ్చారు, చాలా నీట్గా రాసుకొచ్చారు. కర్నూలు బస్సు ప్రమాదం ఘటనా స్థలంలో బంగారం దొరుకుందో దొరుకుతుందని వెతుకుతున్న వైనం. కర్నూలు జిల్లాలో ఈ నెల ఇరవై నాలుగున జరిగిన ఘోర బస్సు ప్రమాదం. ప్రమాదంలో ప్రైవేటు బస్సు పూర్తిగా కాలిపోయి పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనం. ప్రమాదానికి గురైన బస్సు రోడ్డు పక్కన పెట్టిన అధికారులు. బస్సులో పంతొమ్మిది మంది పూర్తిగా కాలిపోవడంతో వారు ఒంటిపై విలువైన బంగారం అంటే ఆభరణాలు ఉంటాయి కదా, ఉంటాయని వెతుకుతున్న కొందరు వ్యక్తులు. అందులో మళ్ళీ లేడీసు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ ఎవరు వెతుకుతున్నారో ఆ వెతుకులాటలో ఆ బూడిద నెత్తి సంచులు ఎవరైతే నింపుకుంటున్నారో వాళ్ళలో ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. సర్లే పోనీ ఎవరో మరీ లేని వ్యక్తులు ఇంకొకటి ఇంకొకటి పోనీ ఏ కాగితాలు ఏరుకున్న వాళ్ళు ఇంకొకటి ఇంకొకటి అంటే కాదు, లేదు బాగానే ఉన్నవాళ్ళే పర్వాలేదు. ఇగో ఏకంగా జీన్స్ ప్యాంట్లు, నైట్ ట్రాక్లు, మంచి మంచి బట్టలు వేసుకుని ఏకంగా తవ్వుతున్నారు. ఇవి ఉంటాయి కదా చీపుర్లు, ఈ తవి ఉంటాయి కదా దినపియ్యి, దాంతో అంటే తవ్వి ఎత్తుకుంటున్నారు. నిజంగా మీరు మనుషులు కదా, ఆనందాన్ని అట్లా పశువులతో పోల్చాలి మిమ్మల్ని కానీ, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను కానీ, మీలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ శవాల పైన పేలాలు ఏరుకునే రకాలు మీరంతా కూడా మిమ్మల్ని చెప్పులు తొక్కుతున్నా తప్పులేదు. దిగజారిపోయాం మాకు ఆల్రెడీ, ఒక అన్నందుకు దిగజారిపోయాం ఆల్రెడీ. ఏ చిన్నది వచ్చినా కానీ మాకు మమ్మల్ని ఎవడో ఆదుకుంటలేదని చెప్పేసి అడుక్కునే స్థాయికి వచ్చేసాం ఆల్రెడీ. ఇది కొద్ది ఫ్యాషన్ అయిపోయింది. మనకి మీడియా గొట్టాలు కనబడితే సరిపోద్ది, మనకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే ప్రభుత్వం పని ఆడడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. అది పక్కన పెట్టేస్తాను. అది ఇప్పుడు ఉండే దరిద్రమే. అది రాజకీయ నాయకులు వెసులుబాటు మనకు కల్పించేస్తారు. అలాగా ఏదైనా ఒక సంఘటన ఎక్కడైనా జరిగిందంటే పొలమని ఒక వర్గం మొత్తం అక్కడికి వెళ్ళిపోతారు, అక్కడ ఏదో రెచ్చగొడుతూ ఉంటారు. వాళ్ళ కుటుంబ సమస్యని, వాళ్ళ కుటుంబ వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వాలపైన లేదంటే రాజకీయంగానో రుద్దేసే ప్రయత్నాలు చేస్తారు. అయిపోయింది అక్కడితో అది. ఇంకా అది ప్రజా సమస్య అయిపోద్ది. ఎవరిదైనా సరే ఇద్దరు వ్యక్తుల యొక్క వ్యక్తిగత విభేదాలను తీసుకొచ్చి ప్రజల మీద రుద్దేసి అది ప్రజా సమస్యని చేస్తారు. మాకున్న దరిద్రం అది. దానికి తగ్గట్టు మీరు, మీకు తగ్గట్టు మీకు తగ్గట్టు మీడియా ఉందా, మీడియా తగ్గట్టు మీరున్నారా అర్థం కాని ప్రశ్న ఇప్పుడు కూడా. ఈ చిల్లర వ్యవహారాలు, ఆ ప్రమాదం పట్ల చిల్లర విష ప్రచారాలు మానేయండి. కనీసం ఆ కుటుంబ సభ్యులు ఎంతో బాధలో ఉంటారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పైగా దానిపైన ఒక దుష్ప్రచారం, దానిపైన డిబేట్లు పెట్టడం, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, కల్తీ మద్యమని ఒకడు, వాళ్ళపైన ఎవరిపైనా కూడా సానుభూతి లేదు. ఆ కుటుంబ సభ్యులు ఇలా బాధల్లో ఉంటారని ఇంగిత జ్ఞానం ఇంగిత జ్ఞానం కూడా లేదు వాళ్ళకి. ఎంతసేపు రాజకీయంగా ఏదో రకమైన రంగు పులి వేయాలి. దాన్ని మనం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ముఖ్యంగా ప్రభుత్వం పైన విష ప్రచారం చేయడానికి మాత్రమే వాడుతున్నారండి. ఈ కర్నూలు బస్సు ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని ఒక పార్టీకోనో లేదంటే ప్రభుత్వం పైననో బెల్ట్ షాప్లోనో ఇంకొకటనో ఇంకొకటనో నానా రవసరవస చేస్తున్నారు. ఇవాళకి కూడా డిబేట్లో అదే మాట్లాడుతున్నారు వాళ్ళు. అక్కడ ఆల్రెడీ సీసీ ఫుటేజీలో, సీసీ కెమెరాలో క్లియర్ కనపడుతుంది. ఆ వైన్ షాపులో ఏదైతే ఉందో ఆ వైన్ షాప్లో దాదాపు రెండు సార్లు మద్యం కొన్నారు. ఆ రెండు సార్లు అక్కడే తాగారా లేదంటే బయటికి వెళ్ళి ఎక్కడైనా కూర్చొని తాగారా ఇంకోట ఇంకోటో సరే, జరగరాని ప్రమాదం ఒకటి జరిగింది, అంతమంది చనిపోయారు. మొదట్లో ఏమన్నారంటే ఈ బైక్ని ఆ బస్సే గుద్దింది అని చెప్పేసి ప్రచారం జరిగింది. తర్వాత తన స్నేహితుడు ఎవరైతే ఎరిసమో ఏదో పేరుంది, అతను చెప్పుకొచ్చిన అంటే అతను చెప్పే వాదన ఎలా ఉందంటే, లేదు అంతకుముందే మేము పడిపోయాం, తాగి స్పీడ్గా నడపడం వల్ల డివైడర్ని ఢీకొని అంతకుముందే మేము పడిపోయాం, పడిపోగానే అప్పటికప్పుడే ఈ బైక్ నడిపిన వ్యక్తి శివశంకర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అప్పటికప్పుడు చనిపోయాడు. నేను ఆ బాడీని బండిని లాగే క్రమంలో కొన్ని వాహనాలు తప్పించాయి మమ్మల్ని, ఈ బస్సు తప్పించలేదు. బస్సు బైక్ పైనుంచి ఆ బస్సు డ్రైవర్ చూసుకోన్నాడా మరి చూసుకోలేదో తెలియదు, కానీ ఆ బస్సు బండి పైనుంచి బస్సు అయితే వెళ్ళింది. సో ఒక ప్రమాదం జరిగిందని అంత క్లియర్గా స్టేట్మెంట్ ఇస్తూ ఉంటే వీళ్ళు ఇంకా బెల్ట్ షాపులు, కల్తీ మద్యమనో నకిలీ మద్యం అని చెప్పేసాను రాజకీయంగా వాడుకోవాలని చెప్పేసి అని చూడట్లేదు మీరంతా కూడా. ప్రమాదం జరిగిందని చెప్పేసి నేను ఎవరు కూడా బాధపడట్లే, దాన్ని ఏదో రకంగా రాజకీయంగా వాడుకోవాలనే స్టిల్ ఈ రోజుకి చూస్తున్నారు. కావాలంటే ఒకసారి మీరు సోషల్ మీడియా చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో, లేదంటే సాక్షి టీవీలో కావచ్చు, సాక్షి పేపర్లో కావచ్చు, ఏదో ఒక మూల ఏదో ఒక రకంగా ఒక వీడియో కానీ లేదంటే ఒక చిన్న వార్త కానీ అందులో ఉంటుంది, రాస్తారు దాని గురించి, ప్రభుత్వానికి ఆపాదించేసి ఏదో ఒక చిన్న వార్త అన్న ఉంటుంది. దాన్ని ఇప్పట్లో వదిలే వ్యవహారం కాదు అది, ఆ ఇష్యూ అవ్వదు. ఎందుకంటే అన్నీ మర్చిపోయారు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉండట్లేదని చెప్పేసి అని ప్రచారం ముందుకు వస్తుంది. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలి. ఇప్పుడు ఈ తుఫాన్ ఉంది, already credit credit already Chandrababu Naidu గారికి వెళ్ళిందని చెప్పేసి అని అదొక బాధ. నిన్న మొన్నటి దాకా క్రెడిట్ దొబ్బేసే ప్రయత్నాలు చేశారు, ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇంకో రకమైన విష ప్రచారం ముందుకు తీసుకొచ్చారు. నిన్నంతా కూడా nara lokesh గారు ఎందుకు కూర్చున్నారని చెప్పేసి అని మాట్లాడాడు. నిన్న కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది మేధావులు అని చెప్పుకునే వ్యక్తులు, మళ్ళీ పేరున్న వాళ్ళే సీనియర్ జర్నలిస్టులు, మళ్ళీ nara lokesh గారు IT మంత్రి, లేదంటే ఈ ఆర్టీజీఎస్ కూడా ఆయన ఆయనకు సంబంధించిందని మర్చిపోయారు. సింపుల్గా nara lokesh గారు విద్యాశాఖ మంత్రి కదా, ఆయనకి ఏం పని అని చెప్పేసి అని మాట్లాడతారు. ఇంకా విపత్తు సమయాల్లో ఏ ఏ శాఖలు కలిసి పనిచేస్తాయి, ఎవరెవరు పనిచేస్తారు ఏంటి అనే అవగాహన కూడా లేకుండా ప్రతి అంశం పైన కూడా రాజకీయంగా ముడిట్టేసి ఏదో రకంగా ప్రభుత్వం పైన విషం కక్కేయాలనే ప్రయత్నాలు మాత్రమే చేస్తున్నారండి వీళ్ళు. ఏదో రకంగా అది ఏదైనా పర్వాలే, మొత్తానికి మన రాష్ట్రం తగలెట్టేయాలి, రాష్ట్రంలో ఎప్పుడు కూడా విధ్వంసాలు రాగొట్టాలి, రాష్ట్రం బాగుపడకూడదు, రాష్ట్రం ఏదైనా రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందంటే కనుక దానిపైన ఇంకా రకరకాలుగా ప్రయోగాలు చేసేయాలి. మామూలు ప్రయోగాలు కాదు, మామూలు ప్రచారాలు కాదు. ఇంక ఏకంగా డైరెక్ట్గా మీరు మా రాష్ట్రానికి రావద్దు అనే ప్రచారం చేస్తారు. ఒక పరిశ్రమ వచ్చినా అంతే, ఏదైనా ఒక ప్రమాదం జరిగినా అంతే, ఏదైనా విపత్తు లాంటి ఏదైనా తుఫాన్ లాంటిది ఏదైనా వచ్చినా దానిపైన రాజకీయమే, లేదంటే ఇంకొక సంఘటన ఏదైనా ఎక్కడైనా జరిగిందంటే దానిపైన రాజకీయమే. అసలు రాజకీయం చెయ్యని అంశం అంటూ ఏదీ లేదండి, అన్నిట్లోనే రాజకీయమే చేస్తారు. ప్రతి అంశం పైన కూడా ఎవరైనా చనిపోయినా సరే దానిపైన కూడా రాజకీయమే. ఈ శవరాజకీయాలకు పెట్టింది పేరుగా అయిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ విష ప్రచారాలు మానేయండి, పాలసీల పైన మాట్లాడండి.
ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే మీలాంటి వ్యక్తులు రాష్ట్రంలో రాజకీయం చేసిన వాళ్ళనే ఇలా తయారైంది అనిపిస్తుంది. నేనేం ఊరికే చెప్పట్లా, వీళ్ళు విష ప్రచారం చేస్తున్నారో, శివరాజకీయాలు చేస్తున్నారో, లేదంటే ఎక్కడైనా ఏదైనా ఒక ప్రమాదం జరిగితే ప్రభుత్వానికి ఆపాదించేస్తున్నారని చెప్పి ఊరికే చెప్పట్లా. జరిగిన సంఘటనలు ఒకసారి మీరు గుర్తెచ్చుకోండి. ఈ గూగుల్ డేటా సెంటర్ కానించి ఈ మధ్యకాలంలో రీసెంట్గా జరిగింది, అంతకుముందు పక్కన పెట్టండి, మళ్ళీ అవన్నీ చెప్పుకుంటా పోతే కోకాల్లో ఉంటాయి అన్నీ కూడా. ఇక్కడి నుంచి ఏ ఏ రకంగా విష ప్రచారం చేసుకొచ్చారో ఒకసారి మీరు చూడండి. ముందు ఏమన్నారు, అదొక గోడాం అన్నారు, అదొక డబ్బా సెంటర్ అన్నారు, దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదన్నారు. తర్వాత ఏమన్నారు, ఇది మేమే తీసుకొచ్చాం, మా హయాంలోనే తీసుకొచ్చాం, క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి, సాల్వా కప్పాలి, సన్మానం చేయాలన్నారు. తర్వాత ఈ సంఘ ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగినప్పుడు మొదట్లో దానికి రాజకీయ రంగు పులమలేదు, కానీ దానికి క్రమ క్రమంగా రాను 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 దానిపైన ఏం చేశారంటే విష ప్రచారం చేయడం మొదలుపెట్టేశారు, ప్రభుత్వానికి ఆపాదించడం మొదలుపెట్టేశారు, కల్తీ మద్యం అని, ఇంకోటని ఇంకోటని ఇంకోటని. ఇప్పుడు తుఫాన్ సంఘటనల పైన, ఈ తుఫాను పైన దానిపైన కూడా అంతే. ఇప్పుడు మళ్ళీ ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేశారు దీనికి సంబంధించి. దయచేసి ఇలాంటి చిల్లర పనులు మానేయండి. అక్కడ ఎవరైతే బంగారం వేరుతున్నారో వాళ్ళు కూడా చెప్తున్నాం, మీ దిగజారుడుతనానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. మొత్తం అందరూ కూడా తుప్పుకు మూసేస్తున్నారు. మీ ఆ వీడియోలు చూసిన తర్వాత నాకు అదే అనిపించింది.